హాయ్ అండి, పప్పులేమీ నానబెట్టకుండా సింపుల్గా రవ్వ గారెలను ఎలా చేయాలో చూపిస్తానండి. సూపర్గా ఉంటాయి ఫ్రెండ్స్. ముందుగా రవ్వ గారెల కోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని కొద్దిగా నూనె వేసి వేడి చేసుకోవాలి. నూనె వేడైన తర్వాత వన్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. తర్వాత కప్పున్నర నీళ్ళు వేసుకోవాలండి. కప్పు రవ్వకి కప్పున్నర నీళ్ళు వేసుకోవాలి. టేస్ట్కి సరిపోయినంత ఉప్పు, సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడు నీళ్ళని బాగా మరిగించుకోవాలి. చూడండి, నీళ్ళు ఇలా మరుగుతున్నప్పుడు కప్పు ఉప్మా రవ్వ వేసుకొని కలుపుకోవాలి. కలుపుకుంటూ వేసుకోవాలి, ఉండలు కట్టకుండా ఉంటుంది. రవ్వను ఈ విధంగా ఉడికించుకోవాలి. చూడండి, ఇలా దగ్గరకు అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న రవ్వను చల్లారిన తర్వాత చేతితో బాగా పిసుకుతూ మెత్తగా చేసుకోవాలండి. ఇలా సాఫ్ట్గా చేసుకోవాలి. చేతికి కొద్దిగా ఆయిల్ పెట్టుకున్నారంటే చేతికి అతుక్కోకుండా ఉంటుంది. ఇలా బాగా కలుపుకున్నాక రెండు చేతులకి కొద్దిగా నూనె పెట్టుకొని కొద్దిగా పిండి తీసుకొని గారెలు చేసుకోవాలి. ఈ విధంగానే అన్నిటినీ చేసి పెట్టుకోవాలండి. పిండి మొత్తాన్ని ఈ విధంగా చేసి పెట్టుకోవాలి. ఇలా చేసుకున్నాక డీప్ ఫ్రై చేసుకోవాలండి. స్టవ్ పైన నూనె పెట్టుకొని నూనె బాగా వేడైన తర్వాత వీటిని వేసుకోవాలి. కడాయిలో ఎన్ని పడతాయో అన్ని వేసుకొని అటు ఇటు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. వీటిని ఫ్రై చేసేటప్పుడు నూనె అనేది బాగా వేడిగా ఉండాలండి. ఇలా వేడిగా ఉంటేనే ఇవి మంచిగా ఫ్రై అయిపోతాయి. ఈ విధంగా ఫ్రై చేసుకున్నాక ఆయిల్లో నుంచి తీసుకోవాలి. అంతేనండి, అప్పటికప్పుడు చేసుకునే రవ్వ గారెలు ఈ విధంగా చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి. వీటిని టమాటా చట్నీతోను కానీ పల్లి చట్నీతోను కానీ సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.